శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కన్యారాశి వారికి జరగబోయే ఐదు ముఖ్యమైన విషయాల గురించి లేదా ఐదు ముఖ్య సంఘటనలు ఏంటయ్యా చూద్దామండి. కన్యారాశికి అధిపతి బుధుడు. అసలు ఈ ఐదు విషయాలు ఏంటయ్యారంటే ముఖ్యంగా వృత్తి, వ్యాపారం, ధన, కుటుంబం, ప్రాపర్టీస్, సంతానం, విదేశీయానం, ఫ్యామిలీ హ్యాపీనెస్, ఇవన్నీ కూడా చూద్దామండి. మొదటిగా ఏంటంటే కన్యారాశిలో తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు. వీరందరికీ కూడా మనం చెప్పుకోబెట్టిన యొక్క ఫలితాలు వర్తిస్తాయి. గ్రహాల రీత్యా మొదటిగా ఏంటంటే సంతాన సంబంధంగా చూస్తే మీ యొక్క సంతానాధిపతి శనేశ్వరుడు ఏడవ స్థానంలో ఉన్నారు కాబట్టి మీ యొక్క సంతానం పెద్దవారై ఉండి ఉంటే ఈ సంవత్సరం వారికి వివాహం జరిగే పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా మీ యొక్క సంతానం కనుక ఎడ్యుకేషన్లో ఉండి బహుదూరం వెళ్ళి లేదా విదేశాలకు వెళ్ళి కావచ్చు, దూర ప్రాంతానికి వెళ్ళి విద్య అభ్యసించాలనుకుంటే ఆబ్వియస్గా డెఫినెట్గా జరుగుతుంది. మరి ఒకటి ఐదవ స్థానాధిపతి ఏడులో ఉన్నాడు, ఏడవ అధిపతి పదిలో పదిహేను తర్వాత వెళ్తున్నాడు. అంటే ఏంటంటే డెఫినెట్గా మీ యొక్క సంతానానికి విద్యలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, వారి హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, డెఫినెట్గా గ్రోత్ అనేది ఉండబోతుంది. రెండవది వివాహం. పంచమ షష్టాధిపతి అయినటువంటి యొక్క శనైశ్వరుడు ఏడులోకి వస్తున్నాడు. ఏడంటే వివాహ వ్యవస్థ అంటే. మరి ఏడవ అధిపతి ఎక్కడ ఉన్నాడయ్యా అంటే తొమ్మిది పది స్థానాల్లో ఉండబోతున్నారు, కేంద్ర కోణాల్లో ఉండబోతున్నారు. కాబట్టి వివాహం కాని యువతి యువకులు ఎవరైతే ఉంటారో పర్టికులర్గా ఈ యొక్క మే తర్వాత నుండి చాలా బలంగా ఉందండి, వివాహం అయితే తీరుతుంది మీరు కనుక వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే. మరి వివాహమైన దంపతులకు ఎలా ఉంటుందంటే ఈ యొక్క శని రాహు స్థితి సప్తమ స్థానంలో ఉన్నప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా లైఫ్ పార్ట్నర్కి అనారోగ్య సమస్యలు, చికాకులు, వారి యొక్క వ్యాపారం కావచ్చు, వారి యొక్క ప్రొఫెషన్లో కావచ్చు, లేదు అని అంటే చిన్నపాటి గొడవలు అనేది ఏప్రిల్ నుండి పద్దెనిమిది మే వరకు దాదాపుగా ఆ యొక్క నలభై ఐదు నలభై ఎనిమిది రోజుల పాటుగా చిన్న చిన్న చికాకులు ఉంటాయి, ప్రతి వారి కుటుంబంలో ఉంటాయండి. సో అలానే ఉండే అవకాశం ఉంది. రిమైనింగ్ మనకు పన్నెండు నెలల్లో ఒకటిన్నర నెల వెళ్తే రిమైనింగ్ ఆల్మోస్ట్ టెన్ మంత్స్ కూడా బాగానే ఉంటుంది. మరి మూడవ విషయానికి వచ్చే వరకు ఆరోగ్యం, హెల్త్ is very important అండి. హెల్త్ is wealth అంటూ ఉంటాం. సో ఇక్కడ కన్యరాశికి అధిపతి ఎవరయ్యా అంటే బుధుడు. ఆరవ స్థానాధిపతి ఎవరు? శని. సో ఈ గ్రహాల యొక్క విషయానికి వచ్చే వరకు పరిగణలో తీసుకుంటే ఎలాంటి ఇబ్బందులు వస్తాయంటే కొంతమందికి కొంత థైరాయిడ్ సంబంధం కావచ్చు, కొంతమందికి ఇంటెస్టైన్స్ పేగులు కావచ్చు, మరి కొంతమందికి ఈ యొక్క హార్ట్ టు బీపీ ఇలాంటి సమస్యలు ఎవరైనా ఉంటే కొంచెం కేర్ తీసుకోండి. లేదంటే కనుక ఇలాంటి విషయాల్లో కొద్దిగా చిన్నపాటి సిమ్టమ్స్ కనపడే అవకాశం ఉంది కాబట్టి so you have to be careful. అంటే అందరికీ వస్తుందంటే మీ యొక్క జన్మజాతక చక్రంలో మీ లగ్నాధిపతి బలంగా ఉండి రాశాధిపతి బలంగా ఉంటే శారీరక మానసిక సమస్యలు చాలా తక్కువగా ఉంటాయండి. బుధుడు బలహీనంగా ఉన్న, నీచలో ఉన్న, దుష్టగ్రహాల ప్రభావంలో ఉన్నప్పుడు ఈ గోచారంలో ఇలా ఉన్నప్పుడు అలా జరిగే అవకాశం ఉంటుంది. సో కాబట్టి సో ఇది ఆరోగ్యపరంగా. ధనము, ప్రాపర్టీస్.
సో మరి నాలుగవ విషయం ధనము, ప్రాపర్టీస్. ఇక్కడ కన్యారాశి వారికి గురు దృష్టి అనేది ధనస్థానం మీద పడబోతుందండి. ఎప్పటి నుంచి అయ్యా అంటే మే పదిహేను నుండి. కాబట్టి మీరు ప్రాపర్టీ కొనుగోలు అమ్మకాల విషయంలో కావచ్చు, కొంతమంది వాహనం విషయంలో కావచ్చు, శుభవార్తలు వింటారు పదిహేను మే నుండి. ఎందుకు అని అంటే నాలుగవ స్థానం అది ఎప్పుడు కూడా గురుగ్రహ దృష్టి మంచిదండి. ఎక్స్పాండ్ చేసే గ్రహం గురుడు. మీ యొక్క గురుగ్రహము రెండు నాలుగు ఆరు స్థానాలకు వెళ్తుంది పదిలో నుండి. దీన్ని బట్టి ఏంటంటే రెండు అంటే ధన కుటుంబ స్థానం, ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ ఉంటాయి, బంధువులు మిత్రులను కలుసుకుంటారు. సో అదేవిధంగా మదర్ హెల్త్ విషయంలో కూడా ఇంప్రూవ్మెంట్ అనేది అభివృద్ధి ఉంటుంది, బాగా క్యూర్ అవుతారు. గతంలో ఏదైనా ఇబ్బందులు ఉండి ఉన్నవారికి మాత్రమే అండి. సో మీ యొక్క ఆస్తులు కావచ్చు, వాహనాల కొనుగోలు కూడా చేస్తారు. అదేవిధంగా వృత్తిపరంగా చూసుకున్నప్పుడు ఐదవ పాయింట్, కొంతమందికి వృత్తిలో మార్పు ఉండొచ్చు, అది పాజిటివ్గానే ఉంటుందండి. మరి కొంతమంది దూర ప్రాంతం లేదా విదేశాల్లో వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది. ఆల్రెడీ గతంలో ఎంతో కాలం నుండి విదేశంలో ఉన్నవారు కూడా నిలదొక్కుకోగలుగుతారు, మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంది. ఈ యొక్క నాలుగవ స్థానాధిపతి పదిలో ఉండి ఆరు చూస్తూ ఉన్నారు కాబట్టి ఉద్యోగం లేని నిరుద్యోగులు కూడా ఉద్యోగం దొరుకుతుంది అనేది ఈ యొక్క మన కాన్సెప్ట్ అండి. ఏదేమైనా ఈ గోచార ఫలితాలు, ఈ యొక్క రాశి ఫలాలు, సంవత్సర ఫలాలు అనేటివి ఇరువురికి అందరికీ కూడా స్త్రీలకు మరియు పురుషులకు కూడా వర్తిస్తాయి. మొత్తంగా ఒకసారి చూసుకుంటే మళ్ళీ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పాయింట్లు ఒక్కసారి రివ్యూ చేసుకుంటే, మొదటిగా ఏంటంటే మీ యొక్క సంతానానికి బాగుంటుంది, సంతానం దూర ప్రాంతానికి వెళ్తారు. మరి కొంతమంది మీ యొక్క సంతానం పెద్దవారై ఉండి ఉంటే కొంతమంది వారు ప్రేమను వివాహ జీవితంగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు. సో ఎక్కువగా సంబంధాలు చూడడం, అల్టిమేట్గా మళ్ళీ వివాహం నిశ్చయం అవటం కూడా జరుగుతుంది. ఇది ఈ యొక్క ప్రేమ ఇలాంటి వాటి విషయాలు లేని వారికి ఏంటంటే పద్ధతి ప్రకారం సిస్టమేటిక్గానే జరుగుతుంది అని చెప్పవచ్చు. కాకపోతే ఈ సంవత్సరం సంబంధాలు అధికంగా చూడాల్సి వస్తుంది. చూసినా కూడా ఎండ్ ఆఫ్ the day ఏంటంటే మీకు రిజల్ట్ వస్తుంది, వివాహం అయి తీరుతుందని చెప్పవచ్చు అండి. సో మరి సంతానం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మే పదిహేను వరకు కూడా పంచమ స్థానం మీద శని యొక్క దృష్టి ఉంది కాబట్టి సో వారికి కూడా శుభవార్తలు వినే అవకాశం అయితే ఉంది. రెండవది వివాహ వ్యవస్థలో మనకు పదిహేను మే నుంచి అద్భుతంగా ఉంటుందండి. శని ఏప్రిల్ నుండి ఉన్నా కూడా ఏడవ స్థానంలో రాహుతో కలిసి ఉంటాడు. శని రాహు కలయిక వివాహ వ్యవస్థకు మంచిది కాదు. ఆ సమయంలో చుండుపాటి గొడవలు, మాట పట్టింపులు లేదా లైఫ్ పార్ట్నర్ జీవిత భాగస్వామి అనారోగ్య సమస్యలు లాంటివి జరిగే అవకాశం ఉంది. ఎప్పుడైతే కనుక రాహు శనితో విడిపోయి ఆరవ స్థానంలోకి వెళ్తాడో, సో శని సింగిల్గా ఉండటం, శని యొక్క రాశాధిపతి గురుడు బలంగా ఉండటం వల్ల అగైన్ మళ్ళీ వివాహ వ్యవస్థలు కావచ్చు, సో పాజిటివ్ రిజల్ట్ చూస్తారు. మీ యొక్క జీవిత భాగస్వామి విషయంలో కూడా వారి వ్యాపారం కానీ వృత్తిలో కానీ మంచి అభివృద్ధి ఉంటుందండి. ఎందుకంటే కన్య నుంచి ఏడవ స్థానాధిపతి ఎవరవుతారు? గురుడు. ఆయన ఎక్కడికి వెళ్తున్నాడు? పది. ఏడంటే వ్యాపారం, పది అంటే వృత్తి. సో పది అంటే కేంద్రము, మళ్ళీ డెవలప్మెంట్ అనేది ఉంటుందని చెప్పాలండి. ఆరోగ్య విషయంలో ఇందాక చెప్పుకున్నట్టుగా మీన్ హార్ట్ సంబంధం కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, ఈ యొక్క బీపీ, కొంతమందికి జ్వరం లాంటిది, టైఫాయిడ్ కూడా కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి హెల్త్ విషయం జాగ్రత్తగా ఉండండి. ఇక్కడికి మూడు పాయింట్లు అయిపోయాయి. నాలుగో పాయింట్ ఏంటంటే ధనము, ప్రాపర్టీ. సో గురుడి యొక్క దృష్టి స్థితి అయితే ఎప్పుడైతే కనుక మన మిథున రాశికి వెళ్తుందో ఆయన చక్కగా ధనుసు రాశిని చూస్తూ నాలుగవ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటాడు. ప్రాపర్టీ కొంటారు. నాలుగవ స్థానం ఏంటి? ఇల్లు, వాహనం. అలాగే రెండవ స్థానాన్ని దృష్టి పెడతారు. సో ధనాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తారు. మల్టిపుల్ అంటే వివిధ మార్గాల ద్వారా ద్విస్వభావ రాశ్యాధిపతి అయిన గురుడు మరి యొక్క ద్విస్వభావ రాశిలో ధనాన్ని చూస్తూ ఉన్నాడు కాబట్టి వివిధ మార్గాల ద్వారా కూడా కొంతమంది జాబ్ చేస్తూ ఉంటే వేరే మార్గం ద్వారా, మీన్ వ్యాపారం ద్వారా కావచ్చు, ఇట్లా కొంత సోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెంచుకునే ప్రయత్నం చేస్తారు. మరి వృద్ధి గురించి ఏంటయ్యారంటే పదిలోకి ఎప్పుడైతే గురుడు వెళ్తారో, రాహు కూడా మే పద్దెనిమిది నుంచి ఆరోకి వస్తారు. ఆరు అంటే శత్రు రుణ రోగ బాధ, కోర్టు కేసుల్లో మెల్లిమెల్లిగా విజయం పొందడం కావచ్చు. అదేవిధంగా పెండింగ్ ఉన్న కోర్టు కేసులు క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆరవ స్థానంలో రాహు ఉన్నప్పుడు పోరాట పటిమ కలిగి ఉంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులు బాగుంటుంది. సో పాజిటివ్గా ముందుకు వెళ్ళండి, తప్పనిసరిగా మీరు ఫలితాలు అందుకుంటారండి. హెల్త్ పరంగా చూసినప్పుడు శని యొక్క దృష్టి కూడా ఉంది కాబట్టి ఇందాక మనము ఈ థైరాయిడ్, టైఫాయిడ్ లాంటివి కొద్దిగా పేగులకు సంబంధించి చిన్న చిన్న సమస్యలు ఉండే అవకాశం ఉందనుకున్నాం. శని యొక్క దృష్టి అనేది బుధరాశి మీద పడుతూ ఉంది కాబట్టి ముఖ్యంగా మీరు ప్రొక్రాస్టినేషన్, డిలే, బద్ధకం ఆవహిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. కాబట్టి ప్లాన్ చేసుకోండి, సో ఫోకస్డ్గా ఉండండి, డెఫినెట్గా రిజల్ట్ పొందుతారు. మరి ఏ విషయాల మీద ఫోకస్ చేస్తే బాగుంటుంది, లైఫ్ హ్యాపీగా ఉంటుందండి? ఐదు విషయాలండి. H R M S C, H for health, R for relationship, M for money, S for spirituality, C for career. Health goals పెట్టుకోండి. సో వెయిట్ తగ్గాలి, మంత్లీ గోల్ పెట్టుకోండి, వన్ వన్ కిలో పెట్టుకోండి. సో ఇయర్లో టెన్ కిలోస్ తగ్గుతారు, హ్యాపీగా ఉంటుంది, ఎనర్జీగా ఉండగలుగుతారు. So thirty to forty minutes gym, walking, yoga, whatever it goal పెట్టుకోండి, కమిట్మెంట్ తీసుకోవటం. రిలేషన్షిప్ ఏదైనా గాయమై ఉంటుంది ఏదైనా సంబంధ బాంధవ్యాల్లో, సో అలాంటివన్నీ క్యూర్ చేసుకునే విధంగా పాజిటివ్గా ఫోకస్ చేయండి. వాళ్ళలో ఉన్న పాజిటివ్ విషయాల్ని గుర్తు తెచ్చుకోండి. సో అలా చేయడం వల్ల కూడా మీకు రిలేషన్షిప్ ఇంప్రూవ్ అవుతుంది. ఎం ఫర్ మనీ, ఎంత సంపాదిస్తున్నా కూడా ధనం అనేది మనకి ఏంటంటే జాగ్రత్తగా సేవ్ చేసుకోవడం, సేవింగ్ విధానాలు అవలంబించుకోవటం. సో మనకు వచ్చే ఇన్కమ్లో ఏంటంటే ఎప్పుడు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఫస్ట్ మొదలు రాగానే సంపాదన కానీ శాలరీ రూపంలో ఏదైనా వచ్చినప్పుడు సేవింగ్స్కి వెళ్ళిన తర్వాత రిమైనింగ్ మనం ఖర్చు పెట్టుకుంటూ ఉండగలిగితే అది మంచి అలవాటుగా భావించవచ్చు. గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, ఏది చేసినా కూడా మల్టిపుల్ అవుతూనే ఉంటుంది. కాబట్టి ప్యారలల్గా మన సంపాదన ఎవరైనా ఏదైనా అనుకోని పరిస్థితుల్లో ఒక two three months six months అలా ఆగినా కూడాను ఫండ్స్ అనేవి జనరేట్ అయ్యి ఉంటాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. So as for spirituality, so ఇక్కడ ఏంటంటే మనకు మెటీరియలిస్టిక్ లైఫే కాకుండా కాస్త స్పిరిచువాలిటీ అండి. ఎందుకంటే ఒక మనకు స్పిరిచువాలిటీలో ఉండటం వల్ల ఏంటంటే ఒక స్పీడ్ బ్రేకర్ లాగా ఉంటుంది. అంటే ఏంటంటే ఎక్కడైనా గుంతలు వచ్చినప్పుడు చూసుకొని వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదర్వైజ్ మొత్తం స్మూత్గా ఉందనుకుంటే జారి పడతాం. కాబట్టి ఏంటంటే లైఫ్లో కొంత మీరు చేస్తున్న పని వన్ టాస్క్ అట్ టైం కావచ్చు, కొంత ధ్యానం, మెడిటేషను, ఎల్డర్ పీపుల్ బ్లెస్సింగ్స్ తీసుకోవటం, కొంత డివినిటీగా ఉండటం కూడా మంచిదండి. C for career, put some goals. గురుడు బిగ్ ప్లానెట్ అయినా మీకు వృత్తిలోకి వస్తున్నాడు, గోల్స్ పెట్టుకోవటం, ఆయన బుధుడింటికి వస్తున్నాడు, బుధుడు ప్లానింగ్ అవుతుంది, ప్లాన్ చేసుకొని ప్రిపేర్ అవుతూ సో మిమ్మల్ని మిమ్మల్ని రోజు రోజు కూడా ఒక వన్ పర్సెంట్ అలా ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండగలిగితే కనుక డెఫినెట్గా కన్యారాశి వారు మంచి మార్పు చూస్తారండి. ఆరులో రాహు సూపర్, పదిలో గురుడు వచ్చారు, ఇలా గ్రహాల యొక్క స్థితి బాగుంది కాబట్టి అల్టిమేట్గా విన్ అవుతారండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.